యజమాని ఎందుకు అనే కథ. ఇది ప్రధానంగా ఆవు పులి కథే అయినప్పటికీ పంచతంత్రం అలానే భోజరాజ్యం కథలోని ఆవు పులి మాత్రం కాదు. ఇది ఒకంత భిన్నమైనది. ఈ కథలోకి వస్తే, ఒక ఆవు ఒకరోజు గడ్డి మేయటానికి అడవిలోకి వెళ్తుంది. పాపం దానికి సమయం తెలియలేదు. ఇంతలో సాయంత్రం అయ్యింది, చీకటి పడేలా ఉంది. ఇంతలో ఒక పులి తన వైపు పరిగెత్తుకుంటూ రావడం ఆ ఆవు చూసింది. పులి నుంచి తప్పించుకోవడం కోసం ఆవు అటు ఇటు పరుగులెట్టి పారిపోయింది. పులి కూడా అంతే వేగంగా ఆవును వెంబడిస్తుంది. చివరికి ఆవుకు ఎదురుగా ఒక చెరువు కనిపించింది. పులి నుంచి తప్పించుకోవాలనే కంగారులో ఆవు చెరువులోకి దూకేసింది. పులి కూడా ఆవుని పట్టుకోవాలని దాని వెనకే ఆ చెరువులోకి దూకేసింది. దురదృష్టవశాత్తు ఆ చెరువులో నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఆవు ఈదుకుంటూ ఈదుకుంటూ చెరువు మధ్యలోకి వెళ్ళిపోయింది. అక్కడ చాలా లోతైన బురద ఉంది. అందులో ఆవు పీక వరకు కూరుకుపోయింది. ఆవును వెంబడిస్తూ వచ్చిన ఆ పులి కూడా ఆ బురదలో చిక్కుకొని పీక లోతులో మునిగి కేవలం తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం ఆవుకి కొద్ది దూరంలో ఆగిపోయింది. ఇక అంతకు మించి ముందుకు వెళితే ఆ ఆవు దగ్గరికి వెళితే పులి పూర్తిగా బురదలోకి కూరుకుపోయి చనిపోతుంది. ఈ స్థితిలో ఉన్న ఆ ఆవు పులి రెండు ఒకదానికొకటి ఎదురెదురుగా కదలలేని స్థితిలో నిలబడిపోయాయి. కొంచెం సేపు అయ్యాక ఆవు పులితో ఇలా అంది, నీకెవరైనా యజమాని కానీ గురువు కానీ ఉన్నారా అని అడిగింది. దానికి ఆ పులి ఎంతో గర్వంతో ఇలా అంది, నేనే ఈ అడవికి రాజుని, స్వయంగా నేనే ఈ అడవి అంతటికి యజమానిని, నాకు వేరే ఎవరు యజమాని ఉంటారు అంది చాలా గొప్పగా. అప్పుడు ఆవు ఇలా అంది, నీ గొప్పతనం, నీ శక్తి ఇవేవీ కూడా ఇప్పుడు నిన్ను ఈ స్థితిలో రక్షించలేకపోయాయి కదా అంది. అప్పుడు ఆ పులి ఆవుతో ఇలా అంది, నీ పరిస్థితి కూడా నాలాంటిదే కదా, నువ్వు కూడా నాలాగే పీకల్లోతు మునిగిపోయావు, చావుకు దగ్గరగా ఉన్నావు, మరి ఇప్పుడు నిన్ను ఎవరు రక్షిస్తారు అంది. అప్పుడు ఆవు చిరునవ్వుతో ఇలా అంది, చాలా తప్పు. నాకు ఒక యజమాని ఉన్నాడు. సాయంత్రం అయ్యేసరికి నేను ఇంటికి చేరకపోతే నన్ను వెతుక్కుంటూ ఎంత దూరమైనా వచ్చి నన్ను ఈ బురద నుంచి బయటకు లాగి క్షేమంగా ఇంటికి తీసుకువెళ్తాడు. మరి నిన్ను ఎవరు బయటికి లాగుతారు అంది. ఇలా అన్న కొద్దిసేపటికి ఆ ఆవు యొక్క యజమాని నిజంగానే వచ్చాడు. వచ్చి రాగానే ఆ ఆవుని గట్టిగా పట్టుకొని తాడు సహాయంతో అతి కష్టం మీద బురద గుంట నుంచి ఆ ఆవుని బయటకు లాగి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆ ఆవు తన యజమానికేసి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. కావాలంటే ఆ ఆవు మరియు దాని యజమాని వాళ్ళిద్దరూ కలిస్తే ఆ పులిని బయటకు లాగగలరు. కానీ అది వాళ్ళ ప్రాణాలకు ముప్పు అని గ్రహించి ఆ పులిని బురదలో వదిలేసి వెళ్ళిపోయారు. ఈ కథలో ఆవు సర్వసమర్పణ చేసిన సాధకుని హృదయం, పులి అహంకారం నిండి ఉన్న మనస్సు, యజమాని పరమాత్మ, బురదగుంట ఈ సంసారం ప్రపంచం, మరియు ఆ ఆవు పులి యొక్క సంఘర్షణ నలుగురిలో మనం మన ఉనికిని చాటుకోవడం కోసం చేసే జీవన పోరాటం. ఇది ఈ కథలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి రహస్యం, విలువలు. కాబట్టి ఈ కథ ఎంతో విశిష్టమైనదని తెలియజేస్తూ ధన్యవాదాలు.